తెలుగుదేశం పార్టీలో ఫైర్ బ్రాండ్ల లిస్టు చెప్పండి అంటే ఆ లిస్టులో ఖచ్చితంగా చింతమనేని ప్రభాకర్ గారి పేరు ఉంటుంది. అలాగని చెప్పి ఆయన పేరు క్యాబినెట్లో లేదు ఇంతవరకు. కానీ ఖచ్చితంగా త్వరలో ఆయన పేరు క్యాబినెట్లో ఉండబోతోంది, రాసి పెట్టుకోవచ్చు, ఆయన కాబోయే మంత్రి అనే ప్రచారం అయితే జరుగుతుంది. చాలామంది ఎందుకు కారణం ఏంటి అంటే, ఓకే ఆయన ఫైర్ బ్రాండ్ ఎవరు కాదని అనరు. ఏలూరు జిల్లా దెందులూరు నుంచి చింతమనేని ఇప్పటికీ 3 సార్లు గెలిచారు. ఆయన తొలిసారి 2009లో ఎమ్మెల్యే అయ్యారు. ఆ సమయంలో టీడీపీ ఉమ్మడి ఏపీలో విపక్షంలో ఉంది. 2014లో మరోసారి గెలిచారు. విభజన ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చింది, కానీ ఆ టర్మ్ అంతా ఆయన వివాదాల్లో ఉన్నారు. ఆయన అప్పటి ఎంఆర్ఓ వనజాక్షిని బెదిరించిన వివాదం కేసులో చిక్కుకొని ఉక్కిరిబిక్కిరయ్యారు. అంతేకాదు దందాలు, వ్యవహారాలు అంటూ ఎన్నో ఆరోపణలు వచ్చాయి. దాంతో ఆయన వివాదాస్పద ఎమ్మెల్యేగా ముద్రపడ్డారు. ఈ పరిణామాల నేపథ్యంలో 2019 ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఓటమి తర్వాత ఆయన మీద వైసీపీ ప్రభుత్వం కేసులు పడ్డాయి. కొన్నాళ్లు జైల్లో కూడా ఉండొచ్చారు. ఈ క్రమంలో ఆయన కూడా మరింత రాటుదేలారు. ఆయన 2024 ఎన్నికల్లో ఒక ప్రభంజనంగా వచ్చిన కూటమి వేవ్లో బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచారు. ఇలా 3 సార్లు గెలిచినా ఆయనకి మంత్రి పదవి దక్కలేదు. సీనియర్ నేతగా ఉన్న చింతమనేనికి ఈ పదవి దక్కకపోవడానికి ఆయన వైఖరే కారణమనే వాళ్ళు కూడా లేకపోలేదు. ఆయన వివాదాలతో జోడీ కడుతుండడం వల్లే అందలం అందకుండా పోతోంది అనేది. దాంతో హైకమాండ్ నుంచి ఏమైనా సలహా సూచనలు వచ్చాయో లేక సన్నిహితులు ఆయనకి హితబోధ చేశారో తెలియదు. కానీ చింతమనేని ప్రస్తుతం రాముడు మంచి బాలుడు అన్నట్టుగా మారిపోయారట. ఇప్పుడు ఆయన తీరు కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది. నిత్యం ప్రజా సమస్యల మీద ఉంటున్నారు, నిత్యం ప్రజల మధ్య ఉంటున్నారు, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారు, వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నారు, అందరితో చాలా బాగా ఉంటున్నారు, మొత్తం నియోజకవర్గం అంతా అభివృద్ధి మంత్రం జపం చేస్తున్నారట. ఆయనకు రాజకీయంగా కలిసి వస్తున్న మరో విషయం ఏంటి అంటే వైసీపీ దెందులూరు ఇన్ఛార్జ్ ఆయన అబ్బయ్య చౌదరి ఏకంగా అమెరికాలో మకాం పెట్టేశారు. దాంతో వైసీపీకి నాయకుడు లేక దెందులూరులో మొత్తం చతికిలబడిన పరిస్థితి. దీంతో ఇప్పుడు చింతమనేనే మొత్తం అంతా చేస్తున్నారు, నియోజకవర్గ అభివృద్ధి ఎంత అనేది కార్యకర్తలకు ఆయన అందుబాటులో ఉంటున్నారు. ఆయనకి ప్రత్యర్థులు కూడా పెద్దగా ఎవరూ లేరు, ఆయన మీద యుద్ధం చేసే వాళ్ళు కరువయ్యారు అక్కడ. ఇలా ఆయన మారిపోవడానికి కారణాలు తెలిసి తెలియక సొంత పార్టీలో కూడా చర్చ సాగుతుందట. ఆయన చింతమనేని ఖచ్చితంగా మినిస్టర్ కుర్చీ మీద కన్ను వేశారు అనేది, అందుకే రేపు విస్తరణ కనుక జరిగితే ఖచ్చితంగా ఆయన మంత్రి అవుతారు అంటున్నారట. ఎందుకంటే అంగబలం అర్ధబలం కలిగిన చింతమనేని వంటి వారు మంత్రి పదవిలో ఉంటే 2029 ఎన్నికల నాటికి గోదావరి జిల్లాల్లో దూకుడు వేరే లెవెల్గా ఉంటుంది అనేది. బహుశా హైకమాండ్ కూడా చింతమనేని మీద సాఫ్ట్ కార్నర్ ఉండొచ్చు అనేది. అందుకే ఈ మధ్యన ఆయనతో కాస్త బాగుంటున్నారు Chandrababu నాయుడు గారు. టెలికాన్ఫరెన్స్లో ఎక్కువగా ఆయనతో మాట్లాడుతున్నారు. ఆయన పనితీరును కూడా 2-3 సందర్భాల్లో మెచ్చుకున్నారట. సో ఖచ్చితంగా ఏది ఏమైనా రేపు కనుక, అంటే రేపు అంటే త్వరలో క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణ కనుక జరిగితే ఖచ్చితంగా చింతమనేని ప్రభాకర్కి అవకాశం రాబోతుంది క్యాబినెట్లో మంత్రిగా అనే ప్రచారం అయితే జరుగుతోంది.